చల్లార్పు అనేది ఖచ్చితంగా వచ్చిందని ఒప్పుకోవాలి, మళ్ళీ రగిలిపోవాలి. దేవుని స్తోత్రం. పొయ్యి మీద పెడితే ఏమవుతుందండి? పొయ్యి మీద పెడితే నీళ్ళు ఏమవుతాయండి? మరిగిపోతాయి. నువ్వు మరిగిపోవాలి. దేవుని స్తోత్రం. దేవుని కొరకు, వాళ్ళ కొరకు, వాళ్ళ కొరకు కాదు, దేవుని కొరకు. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు దేవుడి హస్తము నీ మీద బలంగా ఆయన చంపుతాడండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏలియాని జ్ఞాపకం చేసుకోండి, ఎలీషాని జ్ఞాపకం చేసుకోండి, ఏమండి దానియేలు జ్ఞాపకం చేసుకోండి. వీళ్ళందరూ దేవుని కొరకు ఏమంటే రోషముతో మన్నించబడ్డారు. ఏమంటే దేవుడు అద్భుత ఆశ్చర్యకార్యాలు వారి జీవితాలు చేశాడు. కాబట్టి ఈ రోజు నుంచి మనము మన సంఘం ఉజ్జీవించబడాలంటే మొదట నువ్వేమవ్వాలా? నువ్వెవరవ్వాలా? నువ్వు రగలాలా. దేవుని స్తోత్రం. ఎక్కువ నా దేవుడితో గడపాలి, ఎక్కువ దేవుని కూటలు పెట్టుకోవాలి, దేవుడితో ఉండాలి. దేవుడు అంత మా పాస్టర్లు అనేవారు, ఎందుకంటే పాస్టర్ గారు అంత బేగ వెళ్ళిపోతున్నారంటే కూటం ఉందంటే, ఆ కూటం నిన్నే కూటం అన్నారు కదా, మళ్ళీ ఇప్పుడు కూటం అన్నారు, మళ్ళీ రేపు అంటే అస్సలు ఖాళీ ఉండేది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు వీళ్ళందరూ ఎలాగుండేవారంటే చాలా ఉద్యోగం ఉంటారు. దేవుడు ప్రార్థన చేస్తే అద్భుత కార్యాలు జరిగాయండి. ఒక ఆవిడ కుళ్ళిపోయి వచ్చింది. ఒక ఆవిడంటే ఎవరో కాదులేండి, మన పాస్టర్ గారు వాళ్ళ అత్త కుళ్ళిపోయి డాక్టర్లు అన్నారు, ఇప్పుడు ఇంకా బతకదో తీసుకెళ్ళిపోండి అన్నారు. కన్నీరు గార్చి ప్రార్థన చేస్తే అక్కడ అద్భుతం దేవుడు చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. రక్షణ పొందుకున్నారు కుటుంబాలు. ఇలాంటి కార్యాలు ఎందుకు ఎప్పుడు జరుగుతాయంటే మండుతున్నప్పుడే జరుగుతాయి. ప్రార్థన, వాక్యం, ఆరాధన, ప్రార్థన, వాక్యం, ఆరాధన, ఇలా చక్రం తిరిగిపోతూ ఉండాలి. మీ ఇంట్లో వాళ్ళ రోజు ప్రార్థనలా, రోజు ప్రార్థనలు, అలాంటి మాట రావాలి. హల్లెలూయా. అంతేగాని ఈ ఒక ఈ వారంలో ఒక్కటేనా ఏం లేదు పర్వాలేదులే అన్నట్టు ఉండకూడదు. అన్య జనులు సైతం ఆశ్చర్యపెట్టేట్లు మనం మారిపోతే ప్రభు కార్యాలు చేయకుండా ఆయన ఉండలేడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభు కార్యాలు చేయకుండా ఎవరూ ఆపలేరు, ఆపలేరు ఆయన్ని. ఎందుకు అంటే ఆయన మన ఎడల అంత ఇష్టం కలిగిన వాడుగా మారిపోతాడు. హల్లెలూయా. అందుకే బైబిల్లో ఏముందంటే, ఇద్దరు ముగ్గురు నా నామములు ఎక్కడ ఏకీపిస్తారో అక్కడ ఉంటాను, ఇద్దరు ముగ్గురు ఎక్కడ నన్ను స్తుతిస్తారో వారి మధ్యలో నేను ఉంటాను అన్నారు. ఏకీభించడం అంటే ప్రార్థన, స్తుతించడం అంటే ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా. ఈ విషయాలు మనం జ్ఞాపకం చేసుకుని మనం ప్రతి ఒక్కరూ కూడా ఏ ఏం చేసుకోవాలంటే ఒకరినొకరు ఏమంటే గుచ్చుకోకూడదు, ఒకరినొకరు పురుగొలుపుకోవాలా. హల్లెలూయా. బైబిల్ ఏం చెప్తుందండి? ఒకరినొకరు పురుగొలుపుకోవాలా. పురుగొలుపుకున్నప్పుడు బలమైన తాళ్ళే మారిపోతాం మనం. హల్లెలూయా. మనం గడ్డి పరకలమే అవ్వచ్చు, బలమైన తాడులాగా మారిపోయి అపవాది క్రియల్ని మనము బంధించేస్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఇక్కడ ఏం వాక్యం చెప్పాలని ఆలోచన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్ముడు నాకు ఏమంటే ఇచ్చిన మాటలను మీకు చెప్పాలని ఆశపడతా ఉన్నాను. చూడండి, ఆ ఒక కీర్తన మనం చదువుకుందాము. కీర్తన గ్రంథం పదహారు అధ్యాయము ఒకటి నుండి చివరి వరకు. ఆసక్తి ఉన్న వాళ్ళు చదవండి ఎవరో ఒకరు.
దేవా, నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను కాపాడు.
దేవా నీ శరణు జొచ్చి ఉన్నాను. అందరూ చెప్దాము, దేవా నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను కాపాడము, నీవే ప్రభుడవు, నీకంటే నాకు
దేవా, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదీ లేదు
లేదు.
యెహోవాతో నేను మనవి చేయుదును.
యెహోవాతో నేను మనం చేసింది.
నేను ఇలాగుందును, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టులు.
భూమి మీద ఉన్న భక్తులు శ్రేష్ఠులు, నాకు కేవలం ఇష్టలు.
యెహోవాను విడిచి వేరొకను అనుసరించి వారికి శ్రమలు విస్తరించను.
యెహోవాను విడిచి వేరొకను అనుసరించి వారికి శ్రమలు విస్తరించాను.
వారు అర్పించు రక్త పానీయార్పణలు నేను అర్పించుకును, వారి పేర్లు నా పెదవుల నెత్తను.
అర్పణలు నేను అర్పిస్తాను.
యెహోవా నా స్వాస్థ భాగము, నా పానీయ భాగము, నీవే నా భాగమును కాపాడుచున్నావు.
యెహోవా నా స్వాస్థ్య భాగం, నా పానీయ భాగం.
మనోహర స్థలములలో నాకు పాలు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను. నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను. రాత్రి గడియల్లో నా అంతరంద్రియము నాకు బోధించుచున్నది. సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను. ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. అందువలన నా హృదయం సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది.
ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు.
ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. జీవ మార్గము నీవు నాకు తెలియజేసేదవు.
ఏ మార్గంలో నీవు నాకు తెలియజేసెదవు.
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు.
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా. మరి ఏమండి, సాక్ష్యం విన్నాము. ఏమండి, దేవుడు దేవుడు ఈరోజు చాలా మంది చాలా కుటుంబాల్లో డబ్బు దాచుకుంటూ ఉంటారు. ఎందుకని డబ్బులు దాస్తున్నారు అని అన్నుల్ని అడిగామనుకోండి, వాళ్ళు ఇది చెయ్యాలండి, అది చేస్తామండి, అందుకే రెండు లక్షలు అవుతాయి అనుకుంటున్నామండి, మూడు లక్షలు అవుతాయి అనుకుంటున్నామండి, నాలుగు లక్షలు అవుతాయి అనుకుంటున్నామండి, చాలా యాసలు వేయించాలండి, చాలా బళ్ళు పెట్టాలండి, చాలా గట్టిగా చేయాలండి అంటూ ఉంటారు. అంటే వాళ్ళు జీవము లేని వాటి విషయంలోనే అంత జాగ్రత్త పడి ముందు జాగ్రత్తగా మనం ఉంటే, జీవం కలిగిన దేవుణ్ణి మనం తెలుసుకున్న మనము దేవుణ్ణి ఎలా కనపరచాలంటే అండి, గొప్పగానే కనపరచాలా. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్పగా అంటే మనం ఎంతగా ఆయన మహిమపరచగలమో అంత గొప్పగా మనం చేసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు అంటే ఆయన గొప్పవాడు, ఆయన కార్యములు గొప్పవి. అందుకే చూడండి, కీర్తనల గ్రంథం పదహారో అధ్యాయం రెండవ వచనంలో ఏమనుంది?
నీవే ప్రభుడవు,
నీవే ప్రభుడవు,
నీకంటే నా క్షేమాధారం ఏదీ లేదు.
నీకంటే క్షేమాధారం ఏదీ లేదని యెహోవాతో నేను మనవి చేయదు.
యెహోవా
తన సాక్ష్యం చెప్తున్నాడు, నీకంటే క్షేమాధారం నాకు ఏదీ లేదు, ఏదీ లేదు. మా ఇంటిని హాస్పిటల్కి తీసుకెళ్ళాం. ఆయన అంటాడు, నేను చేసిన కేసులు అన్నీ సక్సెస్ అయ్యాయి, అయితే నైంటీ నైన్ పర్సెంటే నేను గ్యారెంటీ ఇస్తాను అంటున్నాడు. ఎంత? వన్ పర్సెంట్ అది నేను చేయలేను, నేను చెప్పలేను అంటున్నాడు. నైంటీ నైన్ పర్సెంట్ ఇస్తాడంటే ఒక పర్సెంట్ ఎవడంట? అంటే ఆ పర్సెంట్ ఎవరిదే? ఆయన మంచి డాక్టరే, సక్సెస్ అయిన డాక్టరే, కానీ ఆయనకి కూడా వన్ పర్సెంట్ అయింది కాదు. ఆ పర్సెంట్ ఎవరిదంటే దేవుడిది. హల్లెలూయా. నీవు నేను రోడ్డు మీద ఎంతో జాగ్రత్తగా వెళ్తాం, ఎన్నో చూసుకొని వెళ్తూ ఉంటాం. అంటే అటువైపు ఒకటి తాగేసి వచ్చి గుద్దేస్తా, కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోయినాయి. ఇవి నిన్నే ఒక బండి మీద వస్తున్నారు కుర్రల్ని, గుర్తు తెలియని లారీ గుద్దేసి వెళ్ళిపోయింది, ఇద్దరు చచ్చిపోయారు. అంటే వాళ్ళు జాగ్రత్తగానే వస్తారు, మనం జాగ్రత్తగానే వెళ్తాం, కానీ అవతలోడు జాగ్రత్తగా వస్తాడు అనేది ఏమన్నా ఉందా? ఏమండి, ఒకసారి ఒక వ్యక్తి వెళ్తూ ఉన్నాడట. వెళ్తూ ఉంటే ఆ పైన కరెంట్ తీగలు తెగిపోయి ఆటోమేటిక్గా మీద పడిపోయి చచ్చిపోయాడు. అంటే తీగలు తెగిపోతాయని ఎవరన్నా అనుకుంటారా? అంటే మరణము ఎవరిని ఏ రీతిగా ఏమండి కంబలిస్తుందో తెలియదు. అందుకే దావీదు భక్తుడికి అన్నీ తెలుసు. నేను క్షేమంగా ఉండాలంటే నా క్షేమానికి ఆధారం నీవే అన్నాడు. హల్లెలూయా. దేవుడితో చెప్తున్నాడు, ప్రభువా నేను ఎంత క్షేమంగా నేను బతుకుతుందంటే దీనికి కారణం ఎవరో తెలుసా? నా క్షేమ ఆధారము నీవే. హల్లెలూయా. నేను కూడా అదే చెప్తున్నాను మనస్ఫూర్తిగా, నా క్షేమానికి ఆధారము ఆయనే. మీరు కూడా చెప్పుకున్న క్షేమానికి ఆధారము యెహోవాయే, నా దేవుడే, నా రక్షకుడే, నా యేసయ్యే. ఆమేన్. అలా చెప్పుకోవాలా. అది దావీదు చెప్పుకున్నాడు. అందుకే మనము ఏమండి ఆ దేవుని విషయంలో మనం సిగ్గుపడకూడదు. ఇది సిగ్గుపడే పని కాదు. ఇది ఏ పని తెలుసా? మన ప్రభుని కొనియాడే పని, గొప్ప చేయ పని, మహిమపరచు పని ఇది.
అది కనపరచు పని ఇది. అందుకే ప్రభు విషయంలో ఏ విషయంలో సిగ్గుపడండి, కానీ ప్రభు విషయంలో ఎప్పుడు ఎక్కడ సిగ్గుపడకండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరైతే నన్ను మనుషుల యొద్ద ఒప్పుకుంటాడో వాడు నా తండ్రి యొద్ద నేను ఒప్పుకుంటానని ప్రభు చెప్పారు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి యోబు గ్రంథము పదకొండవ అధ్యాయం, యోబు గ్రంథము పదకొండవ ఐదవ అధ్యాయం పదకొండవ వచనం. యోబు గ్రంథము ఆ ఐదవ అధ్యాయము పదకొండవ వచనం.
అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును,
ఆ ఆ దీనులైన వాళ్ళని ఆయన దగ్గరకు వస్తే ఆయన ఏం చేస్తాడో తెలుసా?
ఉన్నత స్థలములలో దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును.
ఉన్నతమైన స్థలంలో నిలబెడతాడట. ఆ ఎవరైతే ఏడుస్తూ ఉంటున్నారో, వేదంతో ఉంటున్నారో, దుఃఖముతో ఉంటున్నారో వారిని క్షేమకరమైన పరిస్థితుల్లో పెడతాడట. హల్లెలూయా. ఈ లోకం దీనులైన వాళ్ళని ఎటకారం ఎలకోలం ఆడి వాళ్ళని హీనపరుస్తుంది ఈ లోకం. దుఃఖంతో ఉన్న వారిని ఈ లోకం చూసి నవ్వుతుంది. కానీ దేవుడట ఏమంటే ఈ దీనులైన వారిని వెళ్ళి ఉన్నతమైన ఉన్నతమైన స్థితిలో పెడతాడట. ఈ దుఃఖపడుతున్న వాళ్ళు తీసుకెళ్ళి క్షేమకరం దయచేస్తాడట. నిజంగా మరి ఆ సునీత గారు బిడ్డను పోగొట్టుకుని ఎంతో బాధ ఉంది, కానీ దేవుడు ఆవిడ పక్షంలో ఉన్నాడు. దేవుడు ఆమెను ఓదార్చాడు. హల్లెలూయా. దేవుడు తనతో ఉన్నాడు కనుక ఏమంటే భయం లేదు. ఇంకా ఎంత దుఃఖము పడ్డదో అంతకు రెట్టింపు క్షేమకరమైన స్థితిని దేవుడు దయచేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే చూడండి యోబు గ్రంథం ముప్పై ఏడు పదకొండు. యోబు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము పదకొండవ వచనం. యోబు గ్రంథం ముప్పై ఏడవ
మరియు ఆయన దట్టమైన మేఘమును జలములతో నింపును, తన మెరుపు గల మేఘమును వ్యాపింపచేయును. ఆయన వలన నడిపింపబడినవై నరులకు నివాస యోగ్యమైన భూగోళము మీద మెరుపును మేఘములను సంచారము చేయును. ఆయన వారికి ఆజ్ఞాపించినది యావత్తు అవి నెరవేర్చును.
ఎంత చదువుతున్నారు? ముప్పై ఏడు పదకొండు.
అవునండి. ఆయన మరియు ఆయన దట్టమైన మేఘమును జలముతో నింపును.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
ముప్పై హల్లెలూయా.
ఇక్కడ మనం చూసుకో చూసుకున్నట్లయితే ఆ జలములతో నింపును, ఆయన తన మెరుపు గల మేఘమును వ్యాపింపు చేయును అనే విషయం అక్కడ మనం చూస్తున్నాం. మరొక చోట ఆయన క్షేమాన్నిచ్చే దేవుడు అని రాయబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఆయన ఏమిస్తాడట? ముప్పై ఆరు పదకొండు చదవండి. ముప్పై ఆరు పదకొండు, ముప్పై ఆరు పదకొండు.
వారు ఆలకించి ఆయన
ఉమ్.
తమ సంవత్సరములను సుఖముగాను
ఆమేన్, హల్లెలూయా. తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖంగాను వెలబుచ్చుతారట. ఈరోజు ఈ దినాలు చెడ్డ దినాల్లో మనం ఉన్నాం. అయినప్పటికీ దేవుడు అండి చెడ్డ రోగాలన్నీ ఎప్పుడు వస్తాయి తెలుసా అండి? హఠాత్తుగా మొన్న ఒక వ్యక్తిని చూశాను, బాగానే ఉన్నాడు ఏమండి, ఒక పోస్టర్లో పడ్డది పలానా వ్యక్తి చచ్చిపోయాడు అంటే మనిషి బాగానే ఉన్నాడు, కానీ ఏమైందంట, హఠాత్తుగా చనిపోయాడు. కాబట్టి ఈ సంవత్సరాంతరములు కూడా ఆయన ఏం చేస్తాడట? క్షేమాన్ని ఇస్తాడట. ఏమిస్తాడండి? సంవత్సరాంతము క్షేమాన్ని ఆయన ఇస్తాడు. ముప్పై ఆరు పదకొండు అనమాట. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు దేవుని బిడ్డలైన వాళ్ళు ఎప్పుడు కూడా ఏమండి క్షేమాన్ని కోరుకునే వాళ్ళగా ఉండాలి. ఏం కోరుకోవాలమ్మా? క్షేమాన్ని కోరుకోవాలా, ఒకరు మేలు కోరుకోవాలా, ఒకరు సంతోషాన్ని కోరుకోవాలా, ఒకరు సమృద్ధిని మనం కోరుకునే వారిగా ఉండాలి. అలా కాకుండా ఇతరుల మీద కనుక ఎవరైనా పడి ఏడ్చారా వాళ్ళ జీవితాలు శూన్యమైన జీవితాలుగా మారిపోతాయి. నువ్వు ఇతరులను చూసి ఏడ్చే కొద్దీ నీ ఇంటిలో దరిద్రం ఎక్కువైపోతూ ఉంటుంది. నువ్వు ఇతరుల బాగును చూసి ఆనందించినప్పుడు నీ ఇంటిలో ఆశీర్వాదాలు మొదలవుతాయి. అవునండి పాస్టర్ గారు అంటే కొన్ని విషయాలు మీకు చూపిస్తాను చూడండి. కాబట్టి ఆది కాండం ముప్పై ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనం, ఆది కాండము ముప్పై ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనంలో అక్కడ యాకోబు ఉన్నాడు. యాకోబుకు ఎంతమంది పిల్లలు? యాకోబుకు పదమూడు మంది పిల్లలు. కానీ మగోళ్ళు మనం లెక్కేసుకున్నాం కనుక యాకోబు పన్నెండు మంది పిల్లలు అన్నట్టు, పన్నెండు మంది పురుషులు. ఈ పన్నెండు మందికి ఒక కుర్రోడు ఎక్కడున్నాడంటే అమ్మ ఉన్న వాళ్ళందరినీ ఏం చేశాడు? ఆ మేకలు కాయటానికి పంపించాడు, వెళ్ళారు. కానీ వాళ్ళు చాలా రోజులు అయిపోయింది, రాలేదు. అప్పుడు ఏం చేశాడంటే యాకోబు యోసేపుని, ఒరే మీ అన్నల దగ్గరికి వెళ్ళి క్షేమ సమాచారం కనుక్కొని రారా అంటే, అలాగే నాన్నగారు అని చెప్పి అన్నయ్యల క్షేమము కొరకు ఏమండి కోరుకొని ఇతడు వెళ్ళాడు. లేకపోతే ఎవరన్నా అయితే నేను ఎందుకు వెళ్ళాలి, మా అన్న ఎక్కడున్నాడో వస్తాడులే అనుకుని అన్ను. కానీ అన్నల్ని ఏం చేస్తున్నాడు? ప్రేమిస్తున్నాడు కనుక అన్నల క్షేమం గురించి తపన కలిగి ఇతడు వెళ్ళాడు. అండి ఈరోజు నేను అంటాను, నువ్వు క్షేమం కోరుకున్నవాడైతే ఖచ్చితంగా నీ పక్షాన దేవుడు నిలబడతాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఏమండి, ఈ అన్నలు ఏం చేశారో తెలుసా? ఒరే ఈ కళ్ళగన్నోడు వచ్చాడు రా, ఒరే వీడేదో గొప్పోడు అన్నట్టుగా వచ్చాడు రా అని అతన్ని చూచి అతన్ని చంపాలని ప్రయత్నం చేశారు. ఏమండి, తర్వాత వారు ఏం చేశారండి? నీటి లేని గోతులో తోశారు. తర్వాత అతన్ని తీసి ఒక వ్యక్తికి అమ్మేశారు. ఏమండి, ఒక ఒక గొర్రె పిల్లను చంపేసి ఆ తోడేలు పట్టుకుని వెళ్ళిపోయింది, క్రూరమృగం తినేసిందని చెప్పి యాకోబుని నమ్మించారు, తండ్రిని నమ్మించారు. విషయం ఏమైందంటే, క్షేమం కోరుకున్నవాడు, నేను అదే చెప్తున్నాను, నీ ఇతరులు క్షేమం కోరుకునే బిడ్డగా నువ్వు ఉంటే నీ క్షేమాన్ని దేవుడు కోరుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ ఏమైందో తెలుసా? అక్కడ ఏమైందో తెలుసా? ఏమంటే ఏ ఇంటిలోనికైతే కొనబడి వెళ్ళాడో ఆ ఇల్లు ఆశీర్వాదకరంగా మారిపోయింది. అంటే యోసేపు అడుగు పెట్టు స్థలాన్ని దేవుడు ఆశీర్వదించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమంటే అక్కడ కూడా ఒక సమస్య ఎదురయ్యి అక్కడ కూడా అతను అవమానపరిచింది అతని భార్య, పోతీఫర్ భార్య. అక్కడ నుండి జైల్లోకి వెళ్ళాడు. కానీ దేవుడు ఆ యజమానులు క్షేమం కోరుకున్నందుకు దేవుడు ఏమండి యోసేపుకి తోడై ఉండి క్షేమాన్ని ఇస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. యోసేపు ఏ స్థితికి వెళ్ళిపోయాడంటే ఐగుప్తు మీ అందరికీ తెలుసు, ఐగుప్తు ఫరో తర్వాత ఫరో అన్నట్టుగా మారిపోయాడు. హల్లెలూయా. కరువు వచ్చింది, అన్నలు అమ్మేసిన వాళ్ళు, ఆ దేశం అంతా కరువు వచ్చినప్పుడు అక్కడికి మళ్ళీ ఇల్లు వెళ్ళినప్పుడు అన్నలను గుర్తుపట్టాడు. గుర్తుపట్టి వాళ్ళ ఆ బియ్యం వాళ్ళకి ఆ వాళ్ళకి కావాల్సిన ధాన్యం అంతా ఇచ్చి అందులో ఒక రోకలు పెట్టి పంపించాడు. వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి మళ్ళీ యోసేపే కొంతమంది సిపాయిలను పంపించి, అదిగో వాళ్ళు రోకలో ఇవ్వకుండా అద అందులో పట్టుకుని వెళ్ళిపోతున్నారు చూడండి అంటే వాళ్ళందరినీ పట్టుకుని వచ్చారు. అయ్యా మేము ఈ రోకలు ఇచ్చాము, ఎలాగే వచ్చేయద్దు మాకు తెలియదు అని దండాలు పెట్టి వాళ్ళు మొక్కారు. యోసేపు మళ్ళీ ఎందుకు పిలిచాడో తెలుసా? మీ రోకలు మీ దగ్గర ఉంచుకోండి, ఒక ఇక్కడ ఒకరిని పెట్టి సిమియోను పెట్టండి, అక్కడ బెన్యామీన్ అన్నవాడిని అంటే ఆ తమ్ముడు అనమాట, అతన్ని తీసుకుని రండి అని చెప్పాడు. అంటే అన్నలు ఇతనికి హాని చేశారని తెలిసినా కానీ ఏమంటే యోసేపు వారి క్షేమాన్నే కోరుకున్నాడు. నేను అదే అంటున్నాను, నీ కీడు చేసిన వారు అయి ఉన్నప్పటికీ తెలిసినా వారి క్షేమాన్ని నువ్వు కోరుకుంటే దేవుడు నీ పక్షాన్ని ఇంకా నిన్ను హెచ్చిస్తాడు. దేవుని స్తోత్రం. ఇంకా హెచ్చిస్తాడు నిన్ను. ఏమండి, ఆ తర్వాత మీకు అంతా తెలుసు. హల్లెలూయా. అంటే యోసేపును దేవుడు విడిచిపెట్టకుండా దీవించడానికి కారణం ఏంటంటే, యోసేపు తన సహోదరుల క్షేమాన్ని కోరుకున్నాడు ఒకటి. రెండోది, యోసేపు అంతగా దీవించబడ్డానికి రెండో కారణం ఏంటంటే, యోసేపు తండ్రి క్షేమాన్ని కోరుకున్నాడు. ఎవరు ఎవరి క్షేమాన్ని? తండ్రి యొక్క క్షేమాన్ని కోరుకున్నాడు. చూడండి పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధ గ్రంథంలో అంటే ఆదికాండం ముప్పై ఏడు అధ్యాయం పద్నాలుగులో క్షేమాన్ని కోరి యోసేపు వెళ్ళాడు. ఆదికాండం నలభై మూడు ఇరవై మూడులో అన్నలు క్షేమాన్ని కోరుకొని వారికి ధాన్యం ఇచ్చి పంపించినట్టుగా మనం చూస్తున్నాం. అలాగే రెండోది, తండ్రి క్షేమాన్ని కోరిన యోసేపు ఆదికాండం నలభై మూడో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో తన తండ్రి క్షేమాన్ని కోరి, నా ముసలి తండ్రి ఉన్నాడు కదా మీకు ఒక తండ్రి, ఆ తండ్రి క్షేమముగా ఉన్నాడా అన్నాడు. ఆ తండ్రి క్షేమంగా ఉన్నాడా అంటే వాళ్ళు చెప్పారు, ఆ క్షేమంగానే ఉన్నాడు. అంటే తండ్రి క్షేమాన్ని ఆకాంక్షించి మాట్లాడుతున్నాడు. ఈరోజు చాలా మంది పిల్లలు తల్లిదండ్రుల క్షేమాన్ని చూసేవారు కాదండి. తల్లిదండ్రులు పట్టించుకోరండి. తల్లిదండ్రులు నువ్వు క్షేమాన్ని కోరుకోవాలా, ఆ తల్లిదండ్రులు ఎలా ఉంటున్నారో ఏం తింటున్నారో నువ్వు చూడాలా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలా చేస్తే నాకేంటి? తల్లిదండ్రుల క్షేమాన్ని నువ్వు చూస్తున్నావు కాబట్టి నీ క్షేమాన్ని దేవుడు చూస్తాడు. నువ్వు వెళ్ళినప్పుడు వస్తున్నప్పుడు దేవుడు నీకు కాపుదలను ఇస్తాడు. అందుకే తల్లిదండ్రుల్ని బాధ పెట్టి ఏడిపించిన వాడికి భూమి మీద నూకలు ఉండవు. అందుకే బైబిల్ గ్రంథంలో నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తండ్రిని అన్నాడు. అందుకే ఇక్కడ యోసేపు తన తండ్రి క్షేమాన్ని కోరుకునేవాడిగా ఉన్నాడు. హల్లెలూయా. ఇంకా మనం చూసుకున్నట్లయితే ఏమంటే బంధువుల క్షేమం కోరుకునే వారిగా ఉండాలి. ఎవరి క్షేమము? బంధువుల క్షేమము కూడా కోరుకునే వారిగా మనము ఉండాలి. ఈరోజు చాలా మంది యేసు ప్రభు నమ్ముకున్నాం, వాళ్ళొద్దు వీళ్ళొద్దు వీళ్ళొద్దు అలా అనకూడదు. అంటే నీకు ఒక స్థితి వచ్చి నీకు పరిస్థితులు వచ్చి వాళ్ళు వీళ్ళు వద్దు అనకూడదు. వాళ్ళు మారాలని ప్రార్థన చేయాలా. వారు నిన్ను పలకరించినప్పుడు మర్యాదగా పలకరించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూతి ముడుచుకొని అటు ఇటుగా వెళ్ళకూడదు. అమ్మ బాగున్నావంటే బాగున్నాను దేవుని కృపను బట్టి, ఆ దేవుడు నన్ను ఇలా ఆశీర్వదించాడు, ఇలా నిలబెట్టాడని చెప్పాలి. కానీ మూతి ముడుచుకొని ఆ నా పరిస్థితులన్నీ మారిపోయి నాకు ఎవరితో పనేంటి అనకూడదు. అందుకే ప్రతి మనిషికినట ఏదో ఒక రోజు ఎవరితోనో ఏదో సమయంలో నీకు అవసరం వస్తుంది. అప్పుడు నువ్వేమవుతావు?
అందుకే ఏ బంధువుల్ని వదులుకోకూడదు. అందుకే మేము ఉంటాం, మా పని ఉందనుకోండి, మా పని ఉందనుకోండి, మా పని చూసుకుంటూ ఉంటాం. మా బంధువులు అక్కడ ఉన్నా మాట్లాడం, మా పని చూసుకుంటూ ఉంటాం. వాళ్ళతో మాట్లాడే సమయం వస్తుంది, అప్పుడు పలకరించి వాళ్ళతో మాట్లాడి కొంచెం కూర్చొని మాట్లాడతాం. వాళ్ళు అనుకుంటారు వీళ్ళు మన దగ్గరే ఉంటారు కానీ మనతో మాట్లాడరు, ఇప్పుడు చూడు మాట్లాడతారు అనుకుంటారు. కాదు కాదు, మన పనిని మనం మన మన పనిని మనం చూసుకొని ఆ తర్వాత మనం ముచ్చట్లు పెట్టుకోవాలా. అంతేగాని మనం వెళ్తూ అటు వెళ్తూ ఇటు వెళ్తూ ఇటు వెళ్తూ ముచ్చట్లు పెట్టుకున్నాం అనుకోండి, విస్తారమైన మాటల్లో దోషాల నుండి గొడవలు వచ్చేస్తాయి. ఏమొచ్చేస్తాయండి? గొడవలు వచ్చేస్తాయి. అది ఎప్పుడు తెలిసింది మాకు? బైబిల్లో ఎదిగిన తర్వాత తెలిసింది కనుక. అంటే అవసరం ఉన్నప్పుడు బాగున్నారమ్మా, ఏంటి ఏంటి అన్ని చాలా మాట్లాడుకుంటాం. ఆ టైంలో ఎక్కడో స్పీడ్కి వెళ్ళిపోతాం అనుకో, వాళ్ళు పలకరించకుండా కూడా వెళ్ళిపోతాం. అందుకే చాలా మందికి మేము అర్థం ఏమనుకుంటారంటే ఒక్కోసారి అలాగుంటారు, ఒక్కోసారి ఎలాగుంటారు. కొంతమంది అయితే అవసరం ఉంటేనే మాట్లాడతారు, అవసరం లేకపోతే మాట్లాడరు. అవును నిజమే, అలాగే మాట్లాడాల అవసరాన్ని బట్టి. అంటే అవసరం అంటే లాభాపేక్ష కా విషయం కాదు. మనం మనం అంటే ఒక మీటింగ్కి వెళ్ళిపోతున్నాం, అప్పుడు స్పీడ్కి వెళ్ళిపోవాలి. మీటింగ్ ఇంటికాడ ఉన్నాం, మాట్లాడాలి, ఏంటి భోజనం చేశారా అలాగా మాట్లాడాలి. దేవుని స్తోత్రం. ఎందుకంటే ఆ సమయము పర్వాలేదు. అందుకే ప్రభు సమయాన్ని ప్రభుకి ఇవ్వాలా, ప్రార్థన సమయాన్ని ప్రార్థనకి ఇవ్వాలా, వాక్య సమయాన్ని వాక్యం ఇవ్వాలి. కొంతమంది ఒకసారి మనకి ప్రార్థన జరుగుతున్నాయి మన సంఘంలో, కొంతమంది ఏం చేస్తున్నారంటే వస్తున్నారు. వస్తూ ఈ ప్రార్థనకు రావడం మానేసి ఆవిడ అందంట మన ఇంట్లో ప్రార్థన చేసుకుందాం, అక్కడికి ఎందుకు వెళ్దాం అనగానే ఆ ఇంట్లో ప్రార్థన కూడా పెట్టుకున్నారు. ఇక్కడ కూటమి మేము పెట్టుకొని ఇంకా రావట్లేదంటే మన వాళ్ళు అయ్యో ఇంకా రావట్లేదని మనం చూస్తుంటే ఆ ఇంట్లో అక్కడ ఆగిపోయారు. ఏ అంటే వాళ్ళు ఏమనుకుంటారని ప్రార్థన అన్నారు కదా అని ఆగిపోయాను. అంటే ఈ ఈ మైండ్కి మనకి ఏమి ఇచ్చాడంటే దేవుడు మంచి చెడులు ఆలోచించి జ్ఞానాన్ని ఇచ్చాడు. ఏమిచ్చాడు? మంచి చెడులు ఆలోచించే జ్ఞానాన్ని ఇచ్చాడు. ఆ జ్ఞానంగా మనం వెళ్ళగాల. మనందరూ అక్కడికి వెళ్ళాలి కదా ప్రార్థనకి అని రావాలా. అలాగా ఎప్పుడైతే ఒక సేవకుడి కింద మనం నడుచుకోమో ఆ ఇంటి మీదకి ఆ కుటుంబం మీదకి ఏమొస్తుందంటే శాపం వస్తుంది. వాళ్ళ మీదకి అలాగే శాపం వచ్చి వాళ్ళు గాలి చెదరగొట్టి పొట్లాగా వెళ్ళిపోయారు. అందుకే ఒక నాయకుడి కింద ఉండాలా. ఏముండాలా? ఒక సేవకుడి కింద ఉండాలా. ఒక ఆత్మీయ తండ్రి కింద మనం ఎదగాల. దేవుని స్తోత్రం. ఈ విషయాన్ని ఏమంటే ఈ విషయంలో ఏమంటే ఇక్కడ మనం చూసుకోవట్లే చూసుకున్నట్లయితే ఏమంటే తండ్రి క్షేమాన్ని యోసేపు కోరుకున్నాడు. రెండోది, మూడోది బంధువుల క్షేమాన్ని కోరుకున్నారు. ఎవరు కోరుకున్నారు బంధువుల క్షేమాన్ని? ఆది కాండము బంధువుల క్షేమాన్ని ఆది కాండము ఇరవై తొమ్మిది ఆరులో యాకోబు కోరుకున్నాడు. ఎవరి క్షేమాన్ని కోరుకున్నాడు? బంధువుల క్షేమం. ఎవరు బంధువు? బంధువు ఎవరండి యాకోబుకి?
యాకోబు ఎవరిని చేసుకున్నట్టు తెలీదా?
రిబ్కా.
లాబాను యొక్క పిల్లలు. లాబాను ఎవరు?
మేనమామ.
రాహేలు ఆ అన్నగారు, అంటే మేనమామ. మేనమామ కుటుంబం వారికి బంధువులు. ఆ మేనమామ కుటుంబం కొరకు ఆయన ఏం చేశాడు?
అన్నయ్య. లేయా.
లేయా రెబకా, రెబకా
లేయా రాహేలుకి తండ్రి, రిబ్కా అన్న.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఇప్పుడు లేయా రాహేలు అంటే ఆ లాబాను ఆ కుటుంబం ఈ యాకోబుకి ఏమవుతారు?
మేనమామ, బంధువులు,
బంధువులు. వాళ్ళు ఎవరండి? మేనమామే, బంధువులు అంటారు వాళ్ళని.
బంధువులు.
హల్లెలూయా. ఈ బంధువుల క్షేమాన్ని ఎవరు కోరుకున్నారు? యాకోబు కోరుకొని ఇక్కడ పనిచేసినప్పుడు యాకోబుని బట్టి ఆ మందనంతటిని దేవుడు దీవించాడు.
యాకోబు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఏమండి, ఈరోజు బంధువుల క్షేమాన్ని యాకోబు కోరుకున్నట్లుగా మన బంధువుల క్షేమాన్ని కూడా మనం ఏం చేయాలంటే కోరుకున్నట్టుగా.